టిక్కెట్ కొన్న మగాడికి బస్సులో సొంత సీటు ఉండదు తెలుసా? సొంత సీట్ ఎక్కడుందో మగాడికి? ఉంటే ఆడవాళ్ళకి ఉంది, లేదంటే వయోవృద్ధులకు ఉంది. ఇది నా సీటు అని పరిగెట్టుకుంటూ వెళ్ళి సీట్లో కూర్చునే స్వేచ్ఛ ఉందా మగాడికి? లేదే. ఇలా బాధపడుతున్నటువంటి సాటి మగాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు వాళ్ళందరూ సొంత సీటు గురించి ఎలా బాధపడుతున్నారో ఒకసారి చూద్దాం పదండి.
మినిస్టర్ పదవులు అయ్యి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఇస్తున్నారు. అలాగే లేడీస్కి ఒక 2.5 సంవత్సరాలు ఇచ్చి మా జెంట్స్ కూడా 2.5 సంవత్సరాలు ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
మీరు మగజాతి ఆణిముత్యం సార్ మీరు.
అసలు మేము పొద్దున్నే 7 గంటలకు వస్తున్నామండి స్టాండ్ దగ్గరికి. ఒక బస్సు ఖాళీ ఉండట్లేదు. 9 గంటల కాలేజ్ అయితే 7:30, అక్కడ 7 గంటలకు ఎక్కాలి. ఒక బస్సు ఖాళీ ఉండట్లేదు. ఒకవేళ ఎక్కినా వాళ్ళు బేగా ట్రావెలింగ్ 1 అవర్ చేసేది 2.5 hour, 2 hours చేస్తున్నారు. దానివల్ల ఇక్కడ లేట్ అయినా కూడా సార్లు వెనక్కి వెళ్ళిపోమంటున్నారు, మధ్యాహ్నం రమ్మని.
ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మాలాంటి ఉద్యోగస్తులు లేదా ప్రయాణించేవాడికి కూడా ఇది కష్టమైపోతుంది. హెవీ లోడింగ్ మాట, పనికిరాని షాపులకి అక్కడ కూడా తిరిగి కూడా అదే బస్సు ఎక్కేస్తున్నారు. ఇక్కడ నుంచి భానుగుడి సెంటర్ నుంచి వంతెన దిగుతున్నారు. ఇంత ముందు అయితే అట్లా ఉండేది కాదు, ఏదో రకంగా ఆటోలో ఏదో రకంగా వెళ్ళేవారు. ఇప్పుడు ఏదైతే ఫ్రీ బస్సు వచ్చిందో ప్రతి దానికి బస్సు గురించి చూస్తున్నారు. మా నాతో చాలా డ్యూటీకి వెళ్ళడానికి ఇచ్చాను, చాలా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడే నేను 3 బస్సులు వెయిటింగ్ చేశాను, ఇంకా బస్సు దొరకలేదు. అన్ని ఫ్రీ టికెట్ల లోపల.
ఆ పథకం మహిళలకైతే బాగానే ఉపయోగపడుతుంది. కానీ మరి లేడీస్ ఎక్కినప్పుడు సీట్లన్నీ వాళ్ళతోటి ఫిల్ అయిపోతే మనం డబ్బులు ఇచ్చి కూడా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది మనకి. వాళ్ళకి ఫ్రీగా పెట్టినప్పుడైనా ఇప్పుడు ఇంతకు ముందు లేడీస్కి సీట్లు ఎలా పెట్టేవారు, ఇప్పుడు డబ్బులు ఇస్తున్నందుకైనా మగాళ్ళు కొన్ని సీట్లు కేటాయిస్తే వెనక ఎక్కిన అమౌంట్ ఇచ్చినప్పుడు కూర్చోవడానికి వీలుగా ఉంటుందని నా అభిప్రాయం.
టిక్కెట్టు లేని ప్రయాణం నేరం, కానీ టిక్కెట్టు కొన్న మగాడికి సీటు లేకపోవడం ఘోరం. ఒకవేళ ఈ పోరాటం బలి కోరితే నీ సీటు కోసం నా సీటు బలిస్తాను. ఈ సీటు ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఈ సీటు స్త్రీలకి. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వారి సీట్లలో వారిని కూర్చొనిద్దాం లాంటి కొటేషన్స్ ఒక మగాడికి కూడా రావాలి. మగాడిని గౌరవించడం, మగాడికి సీటు ఉండడం కూడా మన సాంప్రదాయమే. అది వచ్చే వరకు నేను ఈ పోరాటం అయితే ఆపను.